నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పర ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
సర్వులకు సదాచారము సమత్వము స్వరూప జ్ఞానము చూపి ముఖ్య మార్గమని ఆత్మభావ దృష్టిచే సహృదయత బ్రహ్మానుసంధానమున సర్వవ్యాపకత జన్మరాహిత్యమునకచల మార్గోపదిష్ట దేశిక సాంప్రదాయమని చూపి పరమశివ ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
మనుష్యాణం సహస్రేషు అంటూ వచ్చిన ఈ మానవ జన్మను సద్వినియోగపరుచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఆ బాధ్యతను పురస్కరించుకొని స్వామి నిర్భయానందులు సర్వులు ఆచరింపవలసిన ముఖ్యమైన మూడు సూత్రములను అందించిరి. అవి సదాచారము అనగా ఎల్లప్పుడూ స్వరూపజ్ఞాన స్థితిలో ఉండి వ్యవహరించుట. ఆ స్థితిని నిలుపుకుంటూ పోగా ఉన్నది ఒకటే బ్రహ్మ వస్తువు అన్న జ్ఞానము కలుగును. అది ఏ రెండవ సూత్రమైన సమత్వము. అటుల సమత్వ స్థితిలో ఉండ మూడవది అయిన స్వరూప జ్ఞాన స్థితిలో మేల్కొనుట జరుగును అన్నది గురువు యొక్క ప్రేరణగా గురుపుత్రుడు తెలియజేస్తూ, తద్వారా స్వరూప జ్ఞాన స్థితిలో సదా హృదయస్థానమున వసించు సామర్థ్యము కలుగునని, బ్రహ్మానుసంధానముచే సర్వవ్యాపక అనుభవం కలుగునని, జన్మరాహిత్యము కలగవలెను అన్న దేశికవరేణ్యుల సాంప్రదాయమును అనుసరించుటయే మార్గమన్నది గురుపుత్రుని నిర్ణయము. సాధనాంశము. గురుసూచనను అనుసరించి సాధనా మార్గమున పయనించ సల్లక్షణములు సిద్ధించునన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.